తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలు కోసం ఈరోజు ప్రజాపాలన పేరుతోటి దరఖాస్తుల్ని స్వీకరించేటువంటి పని పెట్టుకున్నది. గతంలోనే ప్రజాపాలన పేరుతో తీసుకున్నటువంటి దరఖాస్తులు అందరూ అప్లై చేసుకోవటం జరిగింది. అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ పేర్లు ఈరోజు లిస్టులో రాకుండా, సర్వేలో జరపకుండా అనేక కాలనీల్లో ఈరోజు వాళ్ళ సర్వేలు జరపకపోవటంతో అనర్హులుగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. తిరిగి ఇప్పుడు ప్రజాపాలన ఏదైతే పట్టణాల్లో నిర్వహిస్తూ ఉన్నారో అనేక మందికి సమాచారం లేదు. సమాచారం లేకపోవటంతో వాళ్ళ పేర్లు లిస్టులో రాకుండా ఈరోజు అగమ్య గోచరంగా ఉన్నది. అర్హులైనటువంటి పేదలు ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల్ని పొందకుండా పైరవీకారులకి, అధికార పార్టీ అనుయాయులకి ఈరోజు కట్టబెట్టేటువంటి పద్ధతుల్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. అధికార పార్టీ నాయకులు మీరు మాకు పేర్లు ఇస్తే చాలు, పేర్లని లిస్టులో వచ్చేటట్టు మేము చూసుకుంటామనే పద్ధతుల్లో పైరవీలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది మారాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు ఇది ప్రజాపాలన, ఎవరికి అన్యాయం జరగదు అని మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి తప్ప చేతలు గడపలు దాటేటువంటి పరిస్థితి లేదు. ప్రజా పాలన పేరుతోటి ప్రజలు మరింత అయోమయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎవరైతే గతంలో దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి దరఖాస్తులను పరిశీలించి అందులో నుంచి అర్హుల జాబితాను తయారు చేయాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. గతంలో పెట్టుకున్నటువంటి వాళ్ళ దరఖాస్తులే పరిశీలన సక్రమంగా జరగలేదు అనేటువంటిది ఈరోజు గ్రామ సభల్లో కానీ వార్డు సభల్లో కానీ ప్రజలు వాపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు కార్ మాజీ కార్పొరేటర్ పేరు ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పేర్ల లిస్టులో వచ్చిందనంటే ఈ ప్రభుత్వం సర్వే ఏ రకంగా నిర్వహించిందో అర్థం చేసుకోవచ్చు. అనేక మంది ఈరోజు భూములు ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు పన్నెండు వేల రూపాయలు ఇస్తామనే పేర్ల లిస్టులో ప్రకటిస్తూ ఉన్నారు. అట్లాగే రైతులకి ఈరోజు ఏదైతే భూమి ఉన్నటువంటి రైతులకి రైతు భరోసా లిస్టులో పేరు లేకుండా పోతా ఉన్నది. ఈ రకంగా అనేక రకాల అవకతవకలు ఈరోజు ఆ లిస్టుల్లో ఉన్నాయి. వాటిని సరిచేయాలా, లేకపోతే గత ప్రభుత్వానికి నేటి ప్రభుత్వానికి తేడా ఏమీ లేదు అనేటువంటిది ప్రజలు భావించేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ దాని మూలంగా ప్రజలు ఇప్పటికే తీవ్రమైనటువంటి ఆవేశానికి గురవుతా ఉన్నారు. గత ప్రభుత్వాలు మోసం చేసినాయి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదో మీటింగ్ల పేరుతో కాలయాపన చేయకూడదు అనేటువంటిది భావిస్తూ ఉన్నాం. లేకపోతే ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.